నమస్కారం, RC news channel కి స్వాగతం. మెదక్ జిల్లా నిజాంపేట మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయానికి బుధవారం ఇంటి యజమాని తాళం వేయడం జరిగింది. ఈ సందర్భంగా ఇంటి యజమాని మాట్లాడుతూ తహసీల్దార్ కార్యాలయానికి సంబంధించి 18 నెలలుగా అద్దె చెల్లించడం లేదని కలెక్టర్ ఆఫీస్ కు పోయి ఫిర్యాదు చేసిన కలెక్టర్ గాని స్థానిక ఎంఆర్ఓ గాని స్పందించకపోవడంతో తాళం వేయడం జరిగిందన్నారు. ఇకనైనా అధికారులు స్పందించి 18 నెలల అద్దె చెల్లించని అద్దె చెల్లించేలా చూడాలని అధికారులకు ఇంటి యజమాని కోరారు.
అడుగుతామా ఏమన్నా హోటల్ లాగా ఫ్రేమ్ ఎక్కువ పెడితే అయిపోయి ఫ్రేమ్ పెడితే అలా తరి లప్ప.
మా నిజాంపేట గ్రామం. ఈ ఎంఆర్ఓ ఆఫీస్కు అద్దెకి ఇచ్చిన ఇల్లు కిరాయి గురించి మాట్లాడుతున్నాము. గత 2023 జనవరి నుంచి ఇప్పటి వరకు అద్దె ఇవ్వడం లేదు. ఎప్పుడు వచ్చినా దాట చేస్తున్నారు. ఎంఆర్ఓ గారు కానీ ఎవరు కానీ దీనిపైన ఎవరు స్పందిస్తలేరు. కలెక్టర్ కూడా కంప్లైంట్ చేసిన ఎవరేం చేస్తలేరు. తాళం వేసుకుని ఈ రోజు నేను తాళం వేసడం జరిగింది. అయినా సమయానికి అద్దె చెల్లించి అధికారులు మాకు సహకరించాలని నేను.
అడుగుతామా ఏమన్నా హోటల్ లాగా ఫ్రేమ్ ఎక్కువ పెడితే అయిపోయి ఫ్రేమ్ పెడితే అలా తరి లప్ప.